ఇగో ఈరోజు మీకు ఒక స్పెషల్ టెంపుల్ చూపిస్తా. అదే మా విలేజ్ బాదనకుర్తిలా. ఇది టెంపుల్ ఎటు ఉంటుందంటే మెయిన్ రోడ్ నుంచి గ్రామ పంచాయతీకి వెళ్ళే రూటులో మా స్కూల్కి దగ్గర ఉంటుంది. ఇగో కనిపించేది అదే వేణుగోపాల స్వామి టెంపుల్. దాదాపు ఒక వంద రెండు వందల సంవత్సరాల క్రితం నాటిది. ఇంకా దానికి ఎక్కువనే ఉంటుంది కావచ్చు. మేము ప్రతి సంవత్సరం అంటే సంక్రాంతి అప్పుడు కళ్యాణం జరుగుతుంది, అలాగే అన్నదానం చేస్తాం. సేమ్ ఒక గుహ టైప్ ఉంటుంది ఈ వేణుగోపాల స్వామి. ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేదు ఈ వేణుగోపాల స్వామి టెంపుల్, మా ఊర్లోనే ఉంది. చాలా ప్రత్యేకం. ప్రతి సంక్రాంతికి మంచి ఒక పండుగ లెక్క, ప్రతి సంక్రాంతికి ఒక జాతర లెక్క జరుగుతుంది. అంటే కళ్యాణం మరి అన్నదానము. ఈ టెంపుల్ని డెవలప్ చేయడానికి ఈ మధ్యనే మా ఊరు నుంచి ఫండ్స్ రైజ్ చేస్తున్నాం. అంటే ప్రతి కుటుంబం నుంచి ఇంత ఇంత అని చెప్పి చుట్టుపక్కల అంటే వేణుగోపాల స్వామి మీద ఎవరికైనా భక్తున్నా ఎవరికైనా మీకు తోచినంత సహాయం చేయాలంటే మా భానుకుర్తి వీడీసీని సంప్రదించగలరు. ఈ టెంపుల్ యొక్క డెవలప్మెంట్ కోసం మీరు కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తి ఆశిస్తూ.